ఇంత వెన్న, ఇంత పెరుగు ఇవన్నీ ఉంటే మన్ను తినడం ఏమిటి అని యశోదమ్మ పరుగు పరుగున పరుగు పరుగున ఆ కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళి వాడి లేతనైన రెట్టని ఇలా పట్టుకొని, ఏం కృష్ణ మన్ను తిన్నావా అని గట్టిగా గద్దిరించి అడిగిందట. అడగగానే పరమాత్మ నిజంగానే నోట్లో ఏమున్నదో ఇలా నోరును ఒకే దగ్గర పెట్టి తలను అటు ఇటు అడ్డంగా ఊపాడు. తినలేదమ్మా అన్నట్టుగా అటు ఇటు ఊపాడు. నిజం చెప్పు కృష్ణ, మన్ను తిన్నావా అని గట్టిగా గద్దిరించింది యశోదమ్మ. ఎప్పుడైతే బలరాముడు స్నేహితులు చెప్పారో యశోదమ్మ ఆ మాటను నమ్మి కృష్ణుడిని బాగా గట్టిగా గద్దిరిస్తూ ఉన్నది. ఇప్పుడు బాలకృష్ణుడు అమ్మతో అంటూ ఉన్నాడు, అమ్మా మన్ను తినంగనే, అమ్మా మన్ను తినంగనే శిశువునో యాకుంటినో వెర్రినో నమ్మంజూడకు వీరి మాటలు మదిన్నమ్మి నీవు కొట్టంగరి మార్గము ఘటించి చెప్పెదరు కాదే మదీయాస్య గంధఘ్రాణము చేసి నా వచనముల్ తప్పైన దండింపవే, తప్పైన దండింపవే. అమ్మా, మన్ను తినడానికి నేనేమైనా పిచ్చివాడినా, నేనేమైనా చిన్న పిల్లవాడినా? అమ్మా, కావాలంటే వీళ్ళు మన్ను తిన్నారని అంటూ ఉన్నారు కదా, నేను ఇప్పుడు ఒకసారి నోరు ఆ అని తెరుస్తానమ్మా, నా నోట్లో నువ్వు వాసన చూడవమ్మా, చూసి నీకు మట్టి వాసన కనుక వస్తే అమ్మా నువ్వు ఏ శిక్ష విధించినా నువ్వు కొడితే నాకేమీ ఇబ్బంది లేదమ్మా, నువ్వు నన్ను కొట్టొచ్చు, దండించొచ్చు అని కృష్ణ పరమాత్మ చెప్పాడు.